యస్టీయూ చౌడేపల్లి నూతన కార్యవర్గం ఎంపిక. చౌడేపల్లి మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎస్టీయు మండల ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఎన్నికల్లో మండల అధ్యక్షుడిగా లింగమూర్తి, ప్రధాన కార్యదర్శిగా వెంకట సుబ్బాచారి, ఆర్థిక కార్యదర్శిగా సుధాకర్ నాయుడు, గౌరవ అధ్యక్షులుగా బిఎన్ ప్రకాష్, అసోసియేట్ అధ్యక్షులుగా ఏవి సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షులుగా ఎన్ వెంకటస్వామి, పి మోహన్, మహిళా అధ్యక్షులు శ్రీమతి భారతి, మహిళా కన్వీనర్ శ్రీమతి సుమిత్ర, కార్యదర్శులు కార్యదర్శులుగా డిటి నాగరాజ, శ్రీమతి కె రేఖ, శివశంకర్ రెడ్డి, బి ఆనంద్, జిల్లా కౌన్సిలర్లుగా బీసా బత్తిని పురుషోత్తం, పెద్దనాయని ఆంజనేయులు, కాసుల శ్రీ కాసుల శ్రీనివాసులు, T Ramakrishna, D Narayanappa, G Ravindra, K Balaji, R Suresh R Suresh Kumar, ఉపాధ్యాయ వాణి కన్వీనర్గా కూర్మి శ్రీనివాసులు, మైనార్టీ కన్వీనర్గా డి అఫ్రోజ్ బాషా, సిపిఎస్ కన్వీనర్గా వి మోహన్, బి మోహనను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్టీయు రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షులు గంటా మోహన్, జిల్లా అధ్యక్షులు దేవరాజులారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి బి మోహన్, జిల్లా ఆర్థిక కార్యదర్శి మదన మోహన్ రెడ్డి, జిల్లా మాజీ అధ్యక్షులు కడియాల మురళి, ముఖ్య అతిథులుగా చౌడేపల్లి మండల విద్యాశాఖ అధికారి కేశవరెడ్డి, చౌడేపల్లి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగరాజారెడ్డి, పెద్ద పంజాని మండల అధ్యక్షుడు బాబురెడ్డి, రామసముద్రం మండల అధ్యక్షులు ఆయూబ్ ఖాన్, జిల్లా అసోసియేట్ అధ్యక్షులు బుడ్డన్న, రాష్ట్ర నాయకులు ప్రభాకర్, శివరాత్రి వీరభద్రయ్య, అన్నాసాగరం నటేశ్వరరావు, బట్టా దేవదానం తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడమైంది.
రాష్ట్ర సంఘ వివిధ విభాగాలు నాకు నిర్దేశించిన విధులను, బాధ్యతలను నిర్వర్తిస్తానని, ఉపాధ్యాయునిగా నా విధులను నిజాయితీగా, మర్యాదపూర్వకంగా నిర్వహిస్తానని, నా వృత్తి ఆదర్శాలకు అనుగుణంగా జీవిస్తానని, వృత్తికి అవమానకరమైన ఎట్టి కార్యక్రమములలోనూ పాల్గొనబోనని వాగ్దానం చేస్తున్నాను. జై ఎస్టీయు, జై ఎస్టీయు! వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.